నమస్తే అండి, నా పేరు Balachandar. మాది Ulavapadu, నెల్లూరు జిల్లా. మాది ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న రైతు కుటుంబం అండి. మాకు రెండు ఎకరాల పొలం ఉంది. మా నాన్నగారు వ్యవసాయం చేస్తుంటారు. అందులో మేము నాకు ఫస్ట్ నుంచి వ్యవసాయం మీద అంటే మక్కువతో చిన్నప్పటి నుంచి మేము వ్యవసాయం చేసేవాళ్ళము. మా నాన్నగారితో పాటు నేను వెళ్ళి చూసేవాడిని. ఇక్కడ మాకు మ్యాంగో, సపోటా ఎక్కువ తోటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ తోటల మీద చేస్తూ తర్వాత గ్రాడ్యుయేషన్ చేశాను, బీఎస్సీ హార్టికల్చర్ చేశాను. ఆ తర్వాత ఆ బీఎస్సీ హార్టికల్చర్ చేసిన తర్వాత అనుకోకుండా ఏంటంటే మనం వేరే ఫీల్డ్కి వెళ్ళాల్సి వచ్చింది. లైవ్లీహుడ్ కోసం వేరే ఫీల్డ్కి వెళ్ళేసి ఫినాన్స్ ఫీల్డ్లో, కార్పొరేషన్ కంపెనీలో కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్లో వర్క్ చేసిన తర్వాత సడన్గా నాకు ఫస్ట్ నుంచి వ్యవసాయం మీద మంచి ఇంట్రెస్ట్. ఎందుకంటే ఆ స్ట్రగుల్స్ అన్నీ మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఈ అకాల వర్షాలు, తర్వాత పంట పండించినప్పుడు గిట్టుబాటు ధర లేకపోవడము, మా నాన్నగారితో చూస్తూ ఉండాలి. కానీ అప్పుడు ఏం చేసే, చిన్నప్పుడు ఏదన్నా చేయాలని ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఆలోచన ఉండేది. బట్ అవకాశం అయితే రాలేదు. తర్వాత అలాగే నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇక లైవ్లీహుడ్ కోసం వెళ్ళే క్రమంలో దీని గురించి పర్మనెంట్ సొల్యూషను, రైతులు పడే కష్టాలు, ఈ పోస్ట్ హార్వెస్టింగ్లో వేస్టేజ్ అయ్యేది, తర్వాత ఈ రైతులు పండించిన పంట సరైన ధర లేకపోయినప్పుడు స్ట్రగుల్ అయ్యేది, ఇవన్నిటికీ చిన్నప్పటి నుంచి నాకు విపరీతమైనటువంటి దీని మీద ఒక జిజ్ఞాస ఉండేది అనమాట. బట్ కోవిడ్ అనేది నాకు రైట్ టైం అనిపించింది. ఎందుకంటే కోవిడ్ అనేది అందరికీ డిజాస్టర్ అయి ఉంటుంది. బట్ నాకు నా లైఫ్లో ఒక యూటర్న్ తీసుకోవడానికి ఒక అవకాశం కోవిడ్ కల్పించింది నాకు. మనకి రెండు వేల పంతొమ్మిది కోవిడ్ స్టార్టింగ్లో, రెండు వేల ఇరవైలో పూర్తిగా నేను ఒక ఎంఎల్సి కంపెనీలో వర్క్ చేసేటప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి అక్కడ ఆపేయడం జరిగింది. అప్పుడు ఈ లావాదేవీలన్నీ ఆగిపోయాయి అక్కడే అక్కడ ఫస్ట్ ఫస్ట్ వేవ్లో రైతులు బాగా స్ట్రగుల్ అవుతున్నారు. ఈవెన్ అందులో మేము ఉన్నాం. ఈ మ్యాంగో తర్వాత వచ్చేసి సపోటా అప్పుడు ఎక్కువగా ఉంది. సపోటా ఆ సంవత్సరం బాగా కాసింది, బట్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. మాకు ఎక్కువగా ఇక్కడ సపోటా ఇటు బెంగళూరు, చెన్నై ఎక్కువ వెళుతుంది. బట్ బయ్యర్స్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఇక్కడికి. పంట విపరీతంగా రాలిపోతుంది, రైతులు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. దీనికి ఏదన్నా సొల్యూషన్ ఎత్తుకుదామనే క్రమంలో నా జర్నీ ఫస్ట్ స్టార్ట్ అయింది ఈ సపోటాని వాల్యుయేషన్ చేయడం ఎలా అనే దాని మీద నేను ఫోకస్ చేశాను. బై లక్ ఏంటంటే నాకు ఆ సబ్జెక్టు నాకు ఉంది కాబట్టి, హార్టికల్చర్ బేసిస్ సబ్జెక్ట్ కాబట్టి నాకు ఈ ఫ్రూట్స్ మీద ఏదన్నా ఇవాళ మన ఒక హెల్త్ ఇష్యూ ఏదైనా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఫస్ట్ ఏంటంటే టాబ్లెట్స్ మీద కూడా ఫుడ్ సప్లిమెంటరీ మీద ఎక్కువ మంచి ఫ్రూట్స్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి. దానిలో బెస్ట్ ఏం చెప్తారంటే డ్రై ఫ్రూట్స్ అనే చెప్తారు. ఓకే, సపోటా గురించి మనం సెర్చ్ చేసినప్పుడు ఈ సపోటాని ఎలా చేయొచ్చు, పళ్ళు రాలిపోతున్నాయి, ఎవరూ తీసుకోవట్లేదు, రైతులు చాలా స్ట్రగుల్ అయ్యారు, దీనిలో ఏదైనా వాల్యుయేషన్ చేద్దామనే ఆలోచన వచ్చింది. దాని మీద నేను ఫస్ట్ ఏంటంటే సపోటా తీసుకొని దాన్ని డ్రై చేయడం జరిగింది. డ్రై చేసినప్పుడు కొంత ఫస్ట్ టైము ఒక ఫ్రూట్ తీసుకున్న, వెట్ ఫ్రూట్ తీసుకున్న తర్వాత మళ్ళీ డ్రై ఫ్రూట్ తీసుకున్నప్పుడు డిఫరెంట్ ఫ్లేవర్ అనిపించింది నాకు. బట్ ఎక్కడ దీనికి టేస్ట్ అందులో ఇంక్రీజ్ అయింది. ఎలా ఇంక్రీజ్ అయిందంటే దానిలో ఉన్న మాయిశ్చర్ ఎక్కువ తీసేయడం వల్ల స్వీట్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అందులో, అది బాగా అనిపించింది. దాని మీద ఏంటంటే అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ఇక ఆ సపోటాని ఏంటంటే వాల్యుయేషన్ చేసి నెంబర్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ దానిలో చేశాను. ఎక్స్పెరిమెంట్ ఎలా అంటే ఫస్ట్ ఫ్రూట్ తీసుకున్నాము, ఓవర్ రైపును, అండర్ రైపును, మిడిల్ రైపును, ఇలాగ ప్రతి ఫ్రూట్ నేను అంటే ప్రతి ఫ్రూట్ తీసుకొని దానికి ఒక థీరీ నేను అనేది తయారు చేశాను అనమాట. చూసినప్పుడు కొన్ని ఫెయిల్ అయిపోవడం, కలర్ ఫేడ్ అయిపోవడం, పుల్లగా రావడం, అంటే ఫర్మెంటేషన్ జరగడం, ఓవర్ రైపును అయితే ఫర్మెంటేషన్ జరగడం, ఇలాంటివన్నీ గమనించిన తర్వాత పర్ఫెక్ట్ ఫ్రూట్ని ఆల్మోస్ట్ దాదాపు కొన్ని బ్యాగ్స్ నష్టపోయిన తర్వాత నాకు పర్ఫెక్ట్ ఒక థీరీ వచ్చింది నాకు. అక్కడి నుంచి ఇక ఒక సపోటానే ఎందుకు చేయాలి, ఆల్మోస్ట్ మ్యాంగో ఉంది, మ్యాంగో ఎందుకు చేయకూడదు. అక్కడి నుంచి ఏంటంటే ఇక వన్ బై వన్ ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ మీద మనం యాడ్ చేసుకుంటా నేనే ఓన్గా ఒక యూనిట్, ఒక బుక్స్ పెట్టుకున్న ర్యాక్స్, ఐరన్ ర్యాక్స్ తీసుకొని వాటితో ఒక చిన్న యూనిట్ నేనే ఓన్గా కట్ చేయించేసుకొని కట్ చేసి నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను. అది మీకు చూపిస్తాను ఇప్పుడు. అందులో జస్ట్ ఫస్ట్ ఏంటంటే సన్ రైట్, మనకి ఓపెన్ సన్ రైట్లో డ్రై చేసాం మనం. డ్రై చేసినప్పుడు కలర్ ఫేడ్ అవ్వడము, తర్వాత వచ్చేసి ఇలాంటి ఛాలెంజెస్ అనేది మనం ఫేస్ చేసాం. హైజీనిక్ లేకపోవడం, లైట్గా డస్ట్ అనేది జనరల్గా టెక్నికల్ ఇష్యూస్కి వెళ్ళకముందే జస్ట్ మనకి విజువల్గా చూసినప్పుడు అలాంటివి అనిపించింది. తర్వాత మళ్ళీ ఏంటంటే దాన్ని మనం లోతుగా పరిశీలించినప్పుడు ఏమవుతుందంటే దానిలో అల్ట్రా వైలెట్స్ రిఫ్లెక్ట్ దానిలో పడడం, తర్వాత వచ్చేసి బయట మాయిశ్చరు సరిగ్గా తీసుకుపోవడం, ప్రొడక్టు బ్లాక్ అవ్వడము, తర్వాత దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని ఎవాపరేట్ అవ్వడం, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ ఉన్న తర్వాత దీనికి ఒక సోలార్ యూనిట్లో చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో మళ్ళీ నేను రే నెట్లో సెర్చ్ చేయడం జరిగింది. అది చూశాను. అసలు మనకి ఇండియాలో దాదాపు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే ఈ సోలార్ డిహైడ్రేషన్ అంటే డిహైడ్రేట్ చేసి అనే మెథడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ అయింది మన ఇండియాలో. ఫస్ట్ సీడ్తో స్టార్ట్ అయింది. ఒక సీడ్ని మనం మళ్ళీ స్టాక్ చేసుకోవడం విధానంలోకి ఎలా చేయాలనేది ఫస్ట్ మన మన పెద్దవాళ్ళు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఏంటంటే ఈ ఇది కొనసాగుతూనే ఉంది. ఇవాళ నేను కొత్తగా దీన్ని కనిపెట్టినదేం కాదండి, మన పూర్వీకులు, మనం పెద్దవాళ్ళు తర్వాత ఇదంతా చేసింది. కాకపోతే నేను మోడిఫికేషన్ చేసి దీనిలో కొంత మార్పులు తీసుకొచ్చేసిన తర్వాత ఈ సోలార్ యూనిట్స్లో అసలు ఎలా రన్ అవుతాయి, ఈ సోలారులో ఉపయోగం ఏంటి, దానిలో చెప్పుకుంటే మనకి ఒక ప్రోడక్ట్ని మనం ఏంటంటే ఈ డీహైడ్రేట్ చేయటం వల్ల ఫస్ట్ షెల్ఫ్ లైఫ్ మనం పెంచుతాం. ఎలా అంటే మనకి ఆ ప్రోడక్ట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటేనే దానిలో ఫంగస్ బ్యాక్టీరియా అనేది మన ఫామ్ అవుతుంది. అలా కాకుండా మనకి ఆ ప్రోడక్ట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ మొత్తం తీసేసినప్పుడు ఏంటంటే దానిలో eighty percent of hundred percent nutrition values ఉండవండి, ఎయిటీ పర్సెంట్ న్యూట్రిషన్ వాల్యూస్ అలానే హోల్డ్ అవుతుంది. ఇది నేను చెప్పింది కాదు, ఆల్రెడీ మన దగ్గరికి నెంబర్ ఆఫ్ సైంటిస్టులు వచ్చారు. కొంతమంది వచ్చి వాళ్ళు పరిశోధన చూసిన తర్వాత ఎస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మాత్రం అది. ఆ షెల్ఫ్ లైఫ్ ఏంటంటే దానిలో ఉన్నటువంటి ఒక ఒక ఇప్పుడు ఫ్రూట్ ఫ్రూట్ మనం ట్రై చేసినప్పుడు అది మళ్ళీ అక్కడ పాడైపోతుంది. ఫ్రూట్ని ఏంటంటే మనం పీసెస్లా కట్ చేసేసినప్పుడు ఆ షెల్ఫ్ ఆ షెల్ అందులో ఉన్నటువంటి కట్ అయిన షెల్లో ఉన్నది మాత్రమే ఎవాపరేట్ అవుతుంది, లోపల ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని హోల్డ్ చేసి పెడుతుంది అనమాట. అలాగా చేయడం వల్ల మనకి ఒక ప్రోడక్ట్ ఏదైనా కూడా మనం ట్రై చేసినప్పుడు minimum six months to one year అనేది దానికి షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. ఇలా ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్లెక్సివేషన్స్ వచ్చినప్పుడు ఫర్ సపోజ్ ఇవాళ మనం మార్కెట్లో చూసుకున్నప్పుడు టమోటా టమోటా తర్వాత బనానా, ప్రతి ఒక్క ప్రోడక్ట్ అండి, లెమన్ మీరు చూస్తూ ఉంటారు, మన మీడియాలో మీరు చూస్తూనే ఉంటారు. రైతులు చాలామంది ఏంటంటే తోటలు వదిలేసారు, తర్వాత వచ్చేసి తోటలు గాలి వాళ్ళకు ఇలా వచ్చినప్పుడు మనకేంటంటే ఇలా నష్టపోతున్నారు. ఇలాంటివన్నీ ఏంటంటే చూసి అలానే వదిలేస్తున్నారు, కానీ దానికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇవాళ రాలేకపోతున్నారు. ఒక మనకి ఇవాళ దాని అన్నిటికీ చెక్ పెట్టాలంటే మనకి ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు బాగా పంట విరిగా వచ్చినప్పుడు ఏంటంటే మార్కెట్ ధర పూర్తిగా డౌన్ అయిపోతుంది, అసలు తీసుకునే పరిస్థితే ఉండదు. అలాంటి టైంలో మనం ఏంటంటే ఈ ఫ్రూట్స్ అన్ని, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ఇవన్నీ మనం డ్రై చేసి ఒక వ్యాక్యూమ్ ప్యాకింగ్, అంటే వ్యాక్యూమ్ అంటే మనకి ఏంటంటే చిన్న మిషనే కాదండి, మనకి వ్యాక్యూమ్ క్లీనర్స్తో కూడా మనం ఏంటంటే పెద్ద పెద్ద బ్యాగ్స్లో అందులో ఉన్నటువంటి మాయిశ్చర్ అంటే గాలి మొత్తం తీసేసి మనం ప్యాక్ చేసేసి మనం స్టోర్ చేసుకోవడం వల్ల సిక్స్ మంత్స్ వరకు మళ్ళీ మనం ఏంటంటే దాన్ని స్టాక్ చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ మార్కెట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఎవరు కొంటారు, ఎక్కడ వినియోగం ఉందండి? ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నట్లయితే అంతా ఫ్రెష్ ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, వెజిటేబుల్స్ దొరుకుతున్నాయి, మరి అవి వాడాల్సిన అవసరం ఏంటి అని అంటారు. జస్ట్ మీరు మీ కిచెన్ రూమ్లోకి ఒకసారి వెళ్ళండి, మీరు వాడేటువంటి మసాలాలు, ఆచి మసాలా, తర్వాత ఎవరెస్ట్ మసాలా, ఇలాంటి చాలా మసాలాలు ఉన్నాయి. అవన్నీ అందులో ఏముంటాయి ఇంగ్రీడియంట్స్ పౌడర్సే కదా. ఆ పౌడర్స్ ఎలా వస్తాయి? ఏదైనా ప్రోడక్ట్ని డ్రై చేసిన తర్వాత, గ్రైండ్ చేసిన తర్వాత అక్కడ మాత్రం పౌడర్ ఫార్మేట్లోకి వస్తుంది. అంటే డీహైడ్రేషన్ ప్రోడక్ట్ అన్న అక్కడ యూజ్ అవుతుంది. మీరు ఫర్ సపోజ్ బయట వీకెండ్స్ రెస్టారెంట్కి వెళ్తారు, ఆ రోటీ ఆర్డర్ చేస్తారు, వెజ్ నాన్ వెజ్ అలా చేస్తారు. అక్కడ ఉన్నప్పుడు చాలా గ్రేవీనెస్ ఉంటుంది. అది ఎలా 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 సాధ్యం అవుతుంది? మీకు ఫ్రెష్ ఫ్రూట్స్తో చేస్తే అలా రాదు, ఇంట్లో చేస్తారు అలా రాదు. ఎలా అంటే టమోటాని, ఆనియన్స్, ఇవన్నీ కూడా మేతి, ఇవన్నీ కూడా డ్రై చేసిన తర్వాత అవి బ్లెండ్ చేసి ఆ పౌడర్స్లో వేసినప్పుడు ఆ టేస్ట్, ఆ గ్రేవీనెస్ వస్తుంది. సో వినియోగం అనేది మనకి కోవిడ్ బిఫోర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ మనకి అబ్రాడ్ ఎక్స్పోర్ట్ అయ్యేది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే మన ఇండియాలో వినియోగం జరిగేది. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత దాదాపు ఫార్టీ పర్సెంట్ మనకి ఇండియాలోనే వినియోగం జరుగుతుంది. ఇవాళ స్విగ్గీస్, జొమాటోస్ లాంటివి ఇంత ఫాస్ట్గా చేయగలుగుతున్నారు అంటే ఇవాళ వర్కర్ ఛాలెంజ్ అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇంత ఫాస్ట్గా ఇన్ని రెస్టారెంట్స్, ఇంత ఆన్లైన్ బిజినెస్ ఎలా జరుగుతుంది ఫుడ్ మీద? ఓన్లీ ఏంటి, దీన్ని డ్రై చేసి ఆ ఫ్లేక్స్గా మార్చి రెమీ రెడీమేడ్గా మనకేంటంటే కా కస్టమర్ కావాల్సినప్పుడు అందించడం వల్ల ఏంటంటే ఇలా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అంటే డిహైడ్రేట్ చేయడం అనేది జరుగుతుంది ఇవాళ. సో ఇంత వినియోగం మన ఇండియాలోనే ఉంది. బట్ వేస్టేజ్కి మనకి ఇండియాలో ప్రొడక్షన్ ఉందా? ఎందుకు లేదు? దాదాపు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇవాళ ఇండియాలో అకార్డింగ్ టు అపిడా లెక్క ప్రకారం మనం చూసుకున్నామంటే ఎనభై ఆరు వేల ఆరు వందల రెండు million metric tons fruits, vegetables, flowers మనకి ప్రొడ్యూస్ అవుతుంది ఇండియాలో. దాదాపుగా five point six millions metric tons wastage అవుతుంది మనకి ఇండియాలో. ఇప్పుడు మనకు వచ్చేసి అది మనకి ఎకనామీ రూపంలో చూసుకుంటే పదమూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్తోనే వేస్టేజ్ ఉంది మన ఇండియాలో. బట్ ఓవరాల్గా మన వరల్డ్లో చూసుకుంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ యువత మన ఇండియాలోనే ఉన్నారు. అన్ఎంప్లాయ్మెంట్ మన ఇండియాలోనే ఎక్కువ ఉంది. మరి ఎందుకు ఇక్కడ గ్యాప్ వస్తుంది? రైతులు రాత రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, రాను రాను పంటలు తగ్గిపోతూ ఉన్నాయి, గ్లోబల్ వార్మ్స్ వల్ల ఎలా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇక్కడ ఉన్నటువంటి మన పర్సన్, ఒక రైతు కుటుంబంలో ఉన్నటువంటి ఒక పర్సన్ అబ్రాడ్ వెళ్తాడు. ఫర్ సపోజ్ మ్యాంగోనే ఉందనుకోండి, మ్యాంగో ఇక్కడ వాళ్ళ నాన్న గార్డెన్కి రమ్మంటే రాడు, ఈ ఫ్రూట్ ఇక్కడ తిండు. అదే అబ్రాడ్ వెళ్ళిన తర్వాత కొన్ని డాలర్స్ పెట్టి అదే ఫ్రూట్ని కొనుక్కొని తింటున్నారు, అదే ఫ్రూట్ మీద బిజినెస్ చేస్తున్నారు ఇవాళ. ఎస్ సార్, నేను నిజం చెప్తున్నాను, ఎందుకంటే నాకు అబ్రాడ్ నుంచి వెళ్ళిన మన వాళ్ళే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ కంట్రీస్ వాళ్ళు ఈ సీజన్లో మ్యాంగో బిజినెస్ చేస్తున్నాం, మాకు పంపిస్తారా పంపిస్తారా అడుగుతున్నారు. నేను వాళ్ళని అడిగాను, ఏమండి మీరు ఇక్కడ ఉన్నప్పుడు మీ తండ్రి మీ గార్డెన్లోకి రమ్మంటే రారు, ఇక్కడ ఫ్రూటు గురించి మీరు తెలుసుకోరు, అక్కడ చేస్తున్నారు. నేనేమంటానంటే దగ్గర దగ్గర ప్రతి ఇయర్ మనకి thirty to forty percent wastage మన ఇండియాలో జరుగుతుంది. అది ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు. మీరు మెట్రో సిటీ లాంటి మన హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్లో చూస్తున్నారంటే ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు దాదాపు చాలా వేస్టేజ్ డంపింగ్లోకి వెళ్ళిపోతూ ఉంది. వీటన్నిటి కూడా మనం యూటిలైజ్ చేసుకోగలిగితే అద్భుతమైన రెవెన్యూ మనం జనరేట్ చేయొచ్చు.